Welcome to Teerpu nine T V news. అధికారపార్టీలో దుమారం...మంత్రి కొండా సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు. మా ఇంటికి ఎందుకొచ్చారు అంటూ పోలీసులతో గొడవకు దిగిన కొండ సురేఖ కూతురు కొండ సుస్మిత. కొండ సురేఖ ప్రైవేట్ ఓఎస్డీ సుమంత్ కోసం నిన్నటి నుండి గాలిస్తున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. సుమంత్ కొండ సురేఖ ఇంట్లో తలదాచుకున్నట్టు సమాచారం ఉండడంతోనే మంత్రి ఇంటికి పోలీసులు వెళ్లినట్టు తెలుస్తుంది. నిన్న సుమంత్ను బాధ్యతల నుండి తప్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం సురేఖను తప్పించే పనిలో ఉన్నట్టుగా అనుమానాలు. మొన్న కొంతమంది రెడ్డి ముఖ్యలు తనపై కుట్రలు చేస్తున్నారని సంచలన ఆరోపణలు చేసిన సురేఖ. మేడారం టెండర్ల వివాదంలో పై చేయి సాధించిన పొంగులేటి. పొంగులేటికి పరోక్షంగా మద్దతుగా నిలిచిన మంత్రి సీతక్క. మేడారంలో మంత్రుల కార్యక్రమానికి గై హాజరైన సురేఖ. కార్యక్రమంలో పాల్గొన్న పొంగులేటి సీతక్క. పని ఒత్తిడి వల్లే వెళ్లలేకపోయానని వివరణ ఇచ్చిన సురేఖ. అధిష్టానం పెద్దలకు సీతక్క కూడా సురేఖపై ఫిర్యాదు చేసినట్లు ప్రచారం. ముఖ్యమంత్రి సురేఖపై సీరియస్ అయినట్లుగా.
ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారనే కదా, లేరు. ఒకసారి చెప్తాను.
లేదు, చెప్పండి.
ఓకే.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం ఏంటంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్. ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పారు, ఒకసారి ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
ఉమ్. ఉమ్. చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు. ఆయన ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చిండ్రు?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారంట్ ఉందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఎప్పుడు చేస్తే నాకు తెలుసు కదా మేడం.
అంటే ఎవరు ఇచ్చిండ్రు? What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు. నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరి వాళ్ళు చెప్పారు.
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది మేడం, ఉంటే చెప్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే ఉన్నాయి.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి. Show me some video, show or else నాకు ఆడియో వినిపియండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి.
మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా.
అవును
మేము మాట్లాడియండి.
మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, ఆ, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కా- కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ చూసి చూసి వస్తున్నాం.
మీరేం అనట్లేదు మేడం, మీరు పోయి మాట్లాడతారు.
నా లేదు, you have come to my house, you come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి.
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్.
మఫ్తీలు వచ్చి నువ్వు నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నా మేడం. అంటుంది మేడం, పర్లేదు.
నువ్వు యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. నువ్వైనా అనండి, తప్పు
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.
అబ్బో.